Good morning, welcome to Power five T V. ఈరోజు Andhrajyothy news paper headlines. Please like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఛానల్ను సపోర్ట్ చేయండి. ఆ రోజులు అంతమయ్యాయి. కాళోజీ కవితతో బీఆర్ఎస్ సర్కార్ను దూనుమాడిన రాష్ట్ర గవర్నర్ తమిళిసై. బడ్జెట్ సమావేశాల తొలి రోజు శాసనసభలో ప్రసంగం. అధికారమున్నదని హద్దు పద్దు లేక అన్యాయ మార్గాల నర్జింప బూనిన రోజులంతమైనయంటూ ప్రారంభం. వ్యవస్థలకు విలువలు, సంస్థలకు స్వేచ్ఛ, ప్రజాపాలన. నిర్దిష్ట గడువులోనే ఆరు గ్యారంటీలు, త్వరలోనే మరో రెండు. ఎంఎస్ఎంఈలు, పరిశ్రమలు, సేవా రంగాలకు నూతన విధానం. సమగ్ర ఇంధన పర్యాటక పాలసీల రూపకల్పన. జనవాసాలకు దూరంగా పది నుంచి పన్నెండు ఫార్మా విలేజ్ క్లస్టర్లు. కొత్త శిఖరాలకు తెలంగాణ మాటల్లో కాదు చేతల్లో చూపిస్తాం. మన్మోహన్, సోనియాకు రాష్ట్రం రుణపడి ఉంటుంది తమిళిసై. సభకు కేసీఆర్ గైర్హాజరు. బడ్జెట్ ప్రవేశపెట్టే రోజు వచ్చే అవకాశం. గవర్నర్ ప్రసంగం పేలవం హరీష్ రావు. విపక్ష నేత చాంబర్ ఇన్నర్ లాబీ నుంచి ఔటర్కు. నేడు గవర్నర్ ప్రసంగంపై చర్చ, రేపు budget. K C R expired medicine. Telangana పట్ల ఆయనకు కమిట్మెంట్ లేదు. మొహం చెల్లకనే అసెంబ్లీకి దూరం. పదవి పోవడాన్ని జీర్ణించుకోలేకపోతున్నారు. ప్రజలు బీఆర్ఎస్ను పట్టించుకోవట్లేదు. కాళేశ్వరంలో అవినీతి తేలడంతో తెరపైకి కేఆర్ఎంబీ ప్రాజెక్టులు అప్పగించిందే కేసీఆర్. సాగర్ పైకి జగన్ పోలీసులను పంపితే ఏం చేశారు? ఇది తెలిసే ప్రజలు తిరస్కరించారు. మరింత పకడ్బందీగా టీఎస్పీఎస్సీ నోటిఫికేషన్లు, రెండు లక్షల ఉద్యోగాలను భర్తీ చేస్తాం. పాత గ్రూప్ వన్ రద్దు చేసి మళ్లీ నోటిఫికేషన్. ప్రస్తుత అసెంబ్లీలోనే కులగణనపై తీర్మానం. అసెంబ్లీలోని ఛాంబర్లో మీడియాతో చిట్చాట్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. త్వరలో ఇసుక పాలసీ, ఇరవై ఐదు శాతం ఇసుక తరలిపోతుంది. అధికారులు నిద్రపోతున్నారా? టీఎస్ఎండీసీపై సీఎం ఆగ్రహం ప్రక్షాళన. విజిలెన్స్ ఏసీబీ తనిఖీ. కోడంగల్ లిఫ్టుకు రెండు వేల తొమ్మిది వందల నలభై ఐదు కోట్లు. ఈ పాలసీలో పెట్టుబడి పోర్ట్ఫోలియోలో పెట్టుబడి రిస్కును పాలసీదారు భరించాలి. ఏపీలో టీడీపీ, రాష్ట్రంలో హస్తం. తెలంగాణలో కాంగ్రెస్కు పది ఎంపీ సీట్లు, బీఆర్ఎస్ బీజేపీలకు మూడేసి మాత్రమే. ఏపీలో అధిక స్థానాలు టీడీపీకి, మొత్తం ఇరవై ఐదులో పదిహేడు సైకిల్కు, వైసీపీకి ఎనిమిది. కేంద్రంలో మళ్లీ మోదీ సర్కార్, బీజేపీకి మూడు వందల నాలుగు సీట్లు, ఎన్డీఏకు మూడు వందల ముప్పై ఐదు. ఇండియా కూటమి నూట పదహారుకే పరిమితం, కాంగ్రెస్ స్కోర్ డెబ్బై ఒకటికి పెరిగే అవకాశం. India Today mood of the nation survey. తెలంగాణలో లోక్సభ ఎన్నికల్లోనూ కాంగ్రెస్ సత్తా చాటనుందని India Today mood of the nation survey వెల్లడించింది. బీఆర్ఎస్కు మళ్లీ షాక్ తప్పదని, బీజేపీ ఒక సీటు కోల్పోతుందని, మజ్లిస్ తన స్థానాన్ని తిరిగి కైవసం చేసుకుంటుందని ఈ సర్వే తెలిపింది. ఏపీలో టీడీపీ పునర్వైభవాన్ని సాధిస్తుందని, రాష్ట్రంలో మెజారిటీ సీట్లను కైవసం చేసుకుంటుందని పేర్కొంది. జాతీయ స్థాయిలో మోదీ సారథ్యంలో బీజేపీ హ్యాట్రిక్ విజయాన్ని నమోదు చేసి వరుసగా మూడోసారి కేంద్రంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయనుందని ఇండియా టుడే సర్వే వెల్లడించింది. ఐఏఎస్కు పది కోట్లు, ఆ అధికారి చెప్పినట్లు చేశా, పలు దఫాలుగా నగదు రూపంలో చేరవేశా.
ఏసీబీ కస్టడీలో వెల్లడించిన శివ బాలకృష్ణ ఐఏఎస్ను విచారించేందుకు రంగం సిద్ధం. ప్రభుత్వ అనుమతి కోరిన ఏసీబీ అధికారులు. బడా స్థిరాస్తి సంస్థలపైన ఏసీబీ ఫోకస్. డొల్ల కంపెనీలు, బినామీలపై IT నజర్. నిధుల మళ్లింపుపై రంగంలోకి ఈడీ. హైదరాబాద్. సాగునీటి శాఖలో ఎన్నికల టెండర్లు రద్దు. ఎనిమిది వేల ఎనిమిది వందల డెబ్బై ఏడు కోట్ల విలువైన అరవై తొమ్మిది పనులకు స్వస్తి. అసెంబ్లీ ఎన్నికలకు ముందు పిలిచిన బీఆర్ఎస్ ప్రభుత్వం వాటితో ఏ ఉపయోగం లేదని కాంగ్రెస్ సర్కార్ భావన. పనులు దక్కించుకొని ముడుపులు చెల్లించిన కాంట్రాక్టర్లు ఇప్పుడు ఆ టెండర్లు రద్దు చేయనుండడంతో లబోదిబో. తక్కువ వ్యయం, ఎక్కువ ఆయకట్టు సూత్రంతో రీ టెండర్లు. హైదరాబాద్. ఇక కొలువుల జాతర. నియామకాలకు తొలగిన అడ్డంకులు. గురుకులాల ఉద్యోగ ఫలితాల వెల్లడి. త్వరలో పోలీసు ఉద్యోగాల భర్తీ పూర్తి. గ్రూప్ ఫోర్ ఫలితాల వెల్లడికి కసరత్తు. గ్రూప్ వన్ పరీక్ష రద్దు. తిరిగి ఉత్తర్వు. పాతవారు దరఖాస్తు చేయనక్కర్లేదు. కొత్త వారికి అవకాశం కల్పించడమే. సమాంతరంగా మహిళా రిజర్వేషన్లు. ఈ ఏడాదంతా నియామకాల జాతరే. రెండు లక్షల ఉద్యోగాల భర్తీకి సర్కార్ రెడీ. నేను హోంమంత్రినైతే బీఆర్ఎస్ను కంట్రోల్ చేస్తా. కేసీఆర్ కుటుంబం సహా జగదీష్ రెడ్డి జైలుకే. అసెంబ్లీ భేటీ తర్వాత మంత్రివర్గ విస్తరణ. అధిష్టానం నుంచి నాకు హామీ ఉంది. మీడియాతో చిట్చాట్లో రాజ్ గోపాల్ రెడ్డి. మీలాగే మాకు ఫ్యామిలీ ఎఫెక్ట్ పడుతోంది. మంత్రి పదవిపై కేటీఆర్తో సంభాషణ. Motamarri Vishnupuram railway line doubling. Motamarri వద్ద railway rail over rail project సహా ఆరు ప్రాజెక్టులకు కేంద్ర కేబినెట్ ఆమోదముద్ర. మత్స్య ఆక్వాకల్చర్ సదుపాయాల అభివృద్ధి. వచ్చే నాలుగేళ్లలో ఆరు వేల కోట్లతో మత్స్య రంగానికి ఊతమిచ్చే పీఎం ఎంకేఎస్ఎస్వైకి కేంద్ర కేబినెట్ ఆమోదం. హైదరాబాద్. ప్రధాని మోదీ ఓ ఓబీసీ కాదు, కులం పేరుతో దేశ ప్రజల్ని మోసగిస్తున్నారు. Rahul. New Delhi. Black and white Congress B J P fight. ప్రెస్కు నల్ల పత్రం విడుదల చేసిన కాంగ్రెస్. రాజ్యసభలో శ్వేతపత్రం చదివిన బీజేపీ. ఎన్నికల వేళ పత్రాల యుద్ధంతో కాక. ఒక్కసారిగా అట్టుడికిన రాజ్యసభ. ఆర్థిక వ్యవస్థను నాశనం చేసిన యూపీఏ. సభలో విరుచుకుపడ్డ మోదీ సర్కార్. ఈ పదేళ్లు అన్యాయ కాలం. బ్లాక్ పేపర్లో దుమ్మెత్తి పోసిన కాంగ్రెస్. న్యూఢిల్లీ. సమయం లేదు, అభ్యర్థులను ప్రకటిస్తున్నాం. ఇండియా కూటమి ఆలస్యంపై ఆప్ వ్యాఖ్య. గువాహాటి. బీమాలకు సారథి. ఫసల్ బీమా ఫిర్యాదులకు కృషి రక్షక్ ప్రత్యేక పోర్టల్ను ప్రారంభించిన కేంద్రం. న్యూఢిల్లీ. మధ్యంతర బడ్జెట్కు పార్లమెంటు ఆమోదం. న్యూఢిల్లీ. పాకిస్తాన్లో పోలింగ్ హింసాత్మకం. నేడు ఫలితం. ఉగ్రదాడుల్లో పన్నెండు మంది మృతి. ఇస్లామాబాద్. సౌదీతో రెండు వందల ఇరవై ఐదు మిలియన్ డాలర్ల ఒప్పందం. ఆయుధ సామాగ్రి ఎగుమతికి కాంట్రాక్టు కుదురుకు కుదుర్చుకున్న మైల్. రియాద్. ఉత్తరాఖండ్ హల్ద్వానీలో అల్లర్లు. అక్రమ మదర్సా కూల్చివేతతో పరిస్థితి ఉద్రిక్తం. హల్ద్వానీ. ఏపీలో మూడ్ మారుతోంది. టీడీపీ గెలుపు ఖాయం. వైసీపీ ఓటమి తథ్యం. అమరావతి. తెలంగాణలో కాంగ్రెస్కు పది సీట్లు, కమలానికి మూడు, కారుకు మూడు, మజ్లిస్కు ఒకటి. India Today mood of the nation పోల్లో వెల్లడి. న్యూఢిల్లీ. మన్మోహన్ స్ఫూర్తి ప్రదాత. ఆగ్రహ స్వరానికి భిన్నంగా కాంగ్రెస్. మాజీ ప్రధానిపై మోదీ ప్రశంసలు. న్యూఢిల్లీ.
ధరణి పెండింగ్ దరఖాస్తులు నెలలో క్లియర్. వీటి పరిష్కారానికి గ్రామ సభల నిర్వహణ. మధ్యంతర నివేదికను సిద్ధం చేసిన ధరణి కమిటీ త్వరలోనే ప్రభుత్వానికి అందజేత హైదరాబాద్. నేటి నుంచి పుస్తక మహోత్సవం పది రోజుల పాటు ఎన్టీఆర్ స్టేడియంలో నిర్వహణ హైదరాబాద్ సిటీ. పాస్పోర్టుకు ఏడు వేల రూపాయల కమిషన్ నిజామాబాద్లో మరో ఏజెంట్ అరెస్ట్. చెన్నైకి సీఐడీ ప్రత్యేక బృందం హైదరాబాద్. కోడికత్తి సీనుకు బెయిల్ అమరావతి అమలాపురం. గవర్నర్ కోట ఎమ్మెల్సీల నియామకంపై యథాతథ స్థితి కొనసాగింపు హైకోర్టు హైదరాబాద్. సమాఖ్యను విచ్ఛిన్నం చేస్తున్న కేంద్రం. సిపిఎం పోలిట్ బ్యూరో సభ్యుడు బివి రాఘవులు హైదరాబాద్. మిర్యాలగూడలో ఆటోలో విక్రయిస్తున్న భారత్ దాల్ భారత్ పప్పు కిలో అరవై రూపాయలు. మిర్యాలగూడలో ఆటోలో విక్రయం మిర్యాలగూడ. ప్రేమపై నెత్తుటి కత్తి ఇరవై రెండు ఏళ్ల యువతిని నరికి చంపిన ఉన్మాది ఖానాపూర్లో పట్టపగలు నడి రోడ్డుపై ఘాతుకం. మరో మహిళ మూడేళ్ల బాలుడికి తీవ్ర గాయాలు ఖానాపూర్. అలేఖ్య ఫైల్ నిందితుడు శ్రీకాంత్. తప్పుడు ధృవీకరణ పత్రాలతో గెలిచారు మానుకొండూరు ఎంపీపీ కరీంనగర్ కార్పొరేటర్పై జాతీయ బీసీ కమిషన్ ఫిర్యాదు న్యూఢిల్లీ. ఎల్ఐసి లాభం తొమ్మిది వేల నాలుగు వందల నలభై నాలుగు కోట్లు న్యూఢిల్లీ. అపోలో లాభంలో అరవై శాతం వృద్ధి హైదరాబాద్. ముప్పై తొమ్మిది శాతం పెరిగిన ఎన్సీసీ లాభం హైదరాబాద్. బంగారం ధరలు పది గ్రాములకు హైదరాబాద్లో ఇరవై నాలుగు క్యారెట్లు అరవై మూడు వేల రెండు వందల నలభై, ఇరవై రెండు యాభై ఎనిమిది వేల పది, కేజీ వెండి డెబ్బై ఆరు వేల వంద. ముంబై అరవై రెండు వేల ఆరు వందల పన్నెండు, యాభై ఏడు వేల మూడు వందల యాభై మూడు, కేజీ వెండి అరవై తొమ్మిది వేల తొమ్మిది వందల యాభై. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో ఏడు శాతం వృద్ధి. ద్రవ్యోల్బణం అంచనా నాలుగు పాయింట్ ఐదు శాతం. కీలక రెపో రేటు యథాతథం. ద్వైమాసిక ద్రవ్య పరపతి సమీక్ష నిర్ణయాలను ప్రకటించిన ఆర్బీఐ ఏప్రిల్ మూడు నుంచి ఐదు తేదీల్లో తదుపరి సమీక్ష ముంబై. నిరంతర నిబంధనల ఉల్లంఘన కారణంగానే పేటీఎంపై చర్యలు. వడ్డీ రేట్ల అనిశ్చితిపై ఆగ్రహ జ్వాలలు ఒక్క శాతం నష్టపోయిన మార్కెట్ ముంబై. ఐదో విలువైన కంపెనీగా ఎల్ఐసి. భారత్లోనూ కోడ్ వితౌట్ బారియర్స్ డెబ్బై ఐదు వేల మంది మహిళా డెవలపర్లకు శిక్షణ Microsoft chairman Satya Nadella Bengaluru. Davis Cup world group వన్లో స్వీడన్తో భారత్ పోరు న్యూఢిల్లీ. ఈఫిల్ టవర్ ఐరన్తో ఒలింపిక్ పతాకాలు. ఐస్ ప్యాలెస్ వాల్ ఆఫ్ ఫేమ్పై చోప్రా. ఒలింపిక్ ఛాంపియన్కు అరుదైన గౌరవం. సెమీస్లో నిఖత్ సోఫియా బల్గేరియా. యువ భారత్తో ఫైనల్కు ఆసీస్ సై. ఉత్కంఠ సెమీస్లో పాక్ ఓటమి అండర్ నైన్టీన్ ప్రపంచ కప్ సౌత్ ఆఫ్రికా. ట్రోఫీ పంచుకున్నారు. సంయుక్త విజేతలుగా భారత్ బంగ్లా గందరగోళంగా title fight. Shot under nineteen మహిళల ఫుట్బాల్ ఢాకా. ఈశాన్కు కష్టమేనా బరోడా. ప్రో లీగ్ నుంచి Varun out New Delhi. Wrestling overall champ Warangal Hanamkonda. America సంస్థ ప్రతినిధులతో ఉప ముఖ్యమంత్రి భట్టి మంత్రి ఉత్తమ్. పేదలకు ఉచిత సౌర విద్యుత్ ఇచ్చేందుకు ముందుకు రావాలి. ఆ తరహా సంస్థలు ఉంటే సమాచారం అందజేయండి. అమెరికా సంస్థ ప్రతినిధులతో ఉప ముఖ్యమంత్రి భట్టి హైదరాబాద్.
కాంగ్రెస్ బీఆర్ఎస్ది డూప్ ఫైటింగ్ కిషన్ రెడ్డి న్యూఢిల్లీ. మహాలక్ష్మితో పదిహేను పాయింట్ ఇరవై ఒక కోట్ల మంది ఉచిత ప్రయాణం. మేడారం జాతరకు రండి, గవర్నర్కు మంత్రి సీతక్క ఆహ్వానం ములుగు. జీహెచ్ఎంసీకి రెండు వందల కోట్ల రూపాయలు ఏళ్ల అనంతరం సర్కారు నుంచి నిధులు. మంత్రి సమీక్ష, మరునాడే ఉత్తర్వులు హైదరాబాద్ సిటీ. కోడంగల్ నారాయణపేట్ ఎత్తిపోతల పథకానికి రెండు వేల తొమ్మిది వందల నలభై ఐదు రూపాయల కోట్లు. మూడు నియోజకవర్గాల్లోని లక్ష ఎకరాలకు సాగునీటి కల్పనే లక్ష్యం. ప్రాజెక్టుకు పరిపాలన అనుమతులు జారీ హైదరాబాద్. కూల్చితే కూలడానికి కాంగ్రెస్ కాళేశ్వరం కాదు. నూట ముప్పై ఏళ్ల పునాది కాంగ్రెస్ పార్టీది. అంతర్యుద్ధం బీఆర్ఎస్లోనే. తోపు అన్న కేసీఆర్ కామారెడ్డిలో ఎందుకు తుస్సుమన్నాడు. వేముల ప్రశాంత్ రెడ్డిపై జగ్గారెడ్డి ఫైర్. నాకు పదవులు అవసరం లేదు, కాంగ్రెస్కు నేనే ఒక వెపన్ అని వెల్లడి హైదరాబాద్. టీఎస్పీఎస్సీ చైర్మన్ మహేందర్ రెడ్డిని తప్పించాలి. నేను తెలంగాణ సగటు ఆడబిడ్డనే. తెలంగాణ తల్లి విగ్రహం, గీతం గురించి సీఎం వ్యాఖ్యలు హాస్యాస్పదం కవిత హైదరాబాద్. తొమ్మిది వేల రెండు వందల పది గురుకుల పోస్టుల భర్తీ వేగిరం. పీడీలు, లైబ్రేరియన్లు, పీ పీజీటీ పోస్టులకు ఒకటి ఈస్టు రెండు నిష్పత్తిలో ఫలితాలు విడుదల చేసిన ట్రీబ్. నేటి నుంచి ధృవపత్రాల తనిఖీ. హారిజాంటల్ విధానంలోనే ఉద్యోగాల భర్తీ హైదరాబాద్. పార్టీని అర్థం చేసుకునేసరికి మా పదవీకాలం అయిపోతుందేమో. మీడియాతో చిట్చాట్లో బీజేపీ ఎమ్మెల్యేలు హైదరాబాద్. దెయ్యాలు వేదాలు వల్లించినట్లు కవిత మాటలు. మహేందర్ రెడ్డి లిక్కర్ స్కామ్ చేశారా కొండ సురేఖ? ఎంపీగా పోటీ చేస్తే ఆసక్తి లేదు రాజాసింగ్. బడ్జెట్ సమావేశాలు నాలుగు రోజులేనా కడియం. బడ్జెట్ ఆమోదం కోసం నేడు మంత్రివర్గ భేటీ. సభకు కేసీఆర్ గై గైర్హాజరు. వస్తారని భావించిన రాజకీయ వర్గాలు అయినప్పటికీ రాని బీఆర్ఎస్ అధినేత. బడ్జెట్ ప్రవేశపెట్టే రోజు వచ్చే అవకాశం హైదరాబాద్. గవర్నర్ ప్రసంగం పేలవంగా ఉంది. ధాన్యానికి బోనస్ను ప్రస్తావించలేదేం? రైతులకు రెండు లక్షల రుణమాఫీ ఏమైంది? మాజీ మంత్రి హరీష్ రావు హైదరాబాద్. అసెంబ్లీ ఇంకా నాలుగు రోజులే. నేడు గవర్నర్ ప్రసంగంపై చర్చ. రేపు శాసనసభలో బడ్జెట్. పదకొండున సెలవు. పన్నెండున బడ్జెట్పై చర్చ, సమాధానం. పదమూడున ద్రవ్య వినిమయ బిల్లుకు ఆమోదం. తీర్మానాలు, నివేదికలుంటాయన్న సీఎం. పొడిగించాలన్న కడియం శ్రీహరి. అవసరమైతే మరోసారి భేటీ దుద్దిళ్ల. కేసీఆర్కు బదులుగా హరీష్ రావడంపై శ్రీధర్బాబు అభ్యంతరం. అసెంబ్లీ సమావేశాలపై బీఏసీ సమావేశం హైదరాబాద్. బీఏసీ సమావేశంలో పాల్గొన్న C M Revanth, deputy C M Bhatti, మంత్రులు దుద్దిళ్ల, పొన్నం. చిత్రంలో కడియం, కూనంనేని, అక్బరుద్దీన్. అసెంబ్లీలో ప్రతిపక్ష నేత చాంబర్ మార్పు. ఇన్నర్ లాబీ నుంచి ఔటర్ లాబీకి. విపక్ష నేతను అవమానించడమే బీఆర్ఎస్ ఎమ్మెల్యేల ఆగ్రహం హైదరాబాద్. బస్సులో బల్మూరు, ఆటోలో కౌశిక్ హైదరాబాద్. శ్రీశైలం డ్యాంను పరిశీలిస్తున్న ఎన్డీఎస్ఏ, కేఆర్ఎంబీ సభ్యుల బృందం. శ్రీశైలం డ్యాంను పరిశీలించిన ఎన్డీఎస్ఏ కేఆర్ఎంబీ బృందం దోమలపెంట. ఉరేసుకొని బీటెక్ విద్యార్థి ఆత్మహత్య. పేట్ బషీరాబాద్. బీసీలకు చేసిందేమిటో మోదీ చెప్పాలి. జాజుల న్యూఢిల్లీ. అక్రమార్కులపై చర్యలు తీసుకోండి. ఎఫ్జీజీ హైదరాబాద్. రాష్ట్రంలో మూడు కోట్ల ముప్పై లక్షల నలభై వేల ఐదు వందల పన్నెండు మంది ఓటర్లు. ప్రముఖ కథ రచయిత శ్రీపతి ఇక లేరు. హైదరాబాద్ సిటీ. అన్నీ మరచి కలిసి పనిచేద్దాం. అభివృద్ధి సిద్ధాంతాల్లో మనకు పెద్ద తేడా లేవు. చంద్రబాబుకు అమిత్ షా హామీ. ఇరు పార్టీల నడుమ కుదిరిన అవగాహన. న్యూఢిల్లీ. డిఎస్సి రెండు వేల ఎనిమిది అభ్యర్థులకు భారీ ఊరట. ఎస్జీటీలుగా నియమించే అంశాన్ని మరోమారు చూడ చూడండి. అప్పటి అప్పటి నోటిఫికేషన్ ఆధారంగానే నిర్ణయాలు తీసుకోండి. High court Hyderabad. NIA మెరుపు దాడులు. మావోయిస్టు నేత సంజయ్ దీపక్రావు కేసులో తెలంగాణ, మహారాష్ట్ర, తమిళనాడు, కేరళలో సోదాలు. కీలక పత్రాలు, ఫోన్లు, నగదు స్వాధీనం. హైదరాబాద్లో వరవరరావు మేనల్లుడు వేణుగోపాల్, వీరసం మాజీ సభ్యుడి రవి శర్మ ఇంట్లో తనిఖీలు. రేపు విచారణకు రమ్మని రవికి నోటీసులు. ఎన్ఐఏ దాడులపై పలు సంఘాల ఖండన. హైదరాబాద్. హెచ్ఎండిఏలో ఐదు దస్త్రాలను సీజ్ చేసిన ఏసీబీ. శివబాలకృష్ణ కేసులో వందల సంఖ్యలో ఫైళ్ల పరిశీలన. హైదరాబాద్ సిటీ. కేసీఆర్ ఇలాకాలో బీఆర్ఎస్కు షాక్. తుఫ్రాన్లో ఏడుగురు కౌన్సిలర్ల రాజీనామా. సీఎం రేవంత్ సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరిక. తుఫ్రాన్. కాంగ్రెస్లోకి పట్నం మహేందర్ రెడ్డి దంపతులు. సీఎం రేవంత్ రెడ్డిని కలిసిన మాజీ మంత్రి. హైదరాబాద్. జాబ్ కార్నర్ మొత్తం ఖాళీలు యాభై ఐదు. బెయిల్లో ట్రైనీ ఇంజనీర్లు. బెంగళూరులో భారత్ ఎలక్ట్రానిక్స్ లిమిటెడ్ తాత్కాలిక ప్రతిపాదికన కింద పేర్కొన్న పోస్టుల భర్తీకి అర్హులైన అభ్యర్థుల నుంచి దరఖాస్తులు కోరుతుంది. ట్రైనీ ఇంజనీర్ ముప్పై మూడు పోస్టులు, ప్రాజెక్ట్ ఇంజనీర్ ఇరవై ఇరవై రెండు పోస్టులు. విభాగాలు ఎలక్ట్రానిక్స్, మెకానికల్, కంప్యూటర్ సైన్స్. అర్హత సంబంధిత విభాగంలో బీఈ, బీటెక్, బీఎస్సీ ఉత్తీర్ణతతో పాటు పని అనుభవం ఉండాలి. వయోపరిమితి రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఒకటి నాటికి ట్రైనీ ఇంజనీర్కు ఇరవై ఎనిమిది ఏళ్లు, ప్రాజెక్ట్ ఇంజనీర్కు ముప్పై రెండు ఏళ్లు మించకూడదు. వేతనం నెలకు ట్రైనీ ఇంజనీర్కు ముప్పై వేలు నుంచి నలభై వేలు, ప్రాజెక్ట్ ఇంజనీర్కు నలభై వేల నుంచి యాభై ఐదు వేలు చెల్లిస్తారు. ఎంపిక రాత పరీక్ష, ఇంటర్వ్యూ ఆధారంగా. దరఖాస్తు విధానం ఆఫ్లైన్ దరఖాస్తు. దరఖాస్తులను manager, product development and innovation centre, Bharat Electronics Limited, Professor U R Rao Road, Naga Nagaland circle దగ్గర, జాలహల్లి పోస్ట్, బెంగళూరు చిరునామాకు పంపాలి. దరఖాస్తు స్వీకరణ చివరి తేదీ ఫిబ్రవరి పద్నాలుగు. Website BEL India dot in. A P ఉపాధ్యాయ అర్హత పరీక్ష టెట్. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలోని పాఠశాల విద్యాశాఖ ఉపాధ్యాయ అర్హత పరీక్ష ఏపీ టెట్ రెండు వేల ఇరవై నాలుగు నోటిఫికేషన్ విడుదల చేసింది. దీనికి ఉపాధ్యాయ నియామక పరీక్షల ఇరవై శాతం వెయిటేజీ కూడా ఉంటుంది. అభ్యర్థులు ఒకటి నుంచి ఐదు తరగతుల బోధనకు పేపర్ వన్, ఆరు నుంచి ఎనిమిది తరగతుల బోధనకు పేపర్ టూలో అర్హత సాధించాల్సి ఉంటుంది. పరీక్ష ఏపీ ఉపాధ్యాయ అర్హత పరీక్ష రెండు వేల ఇరవై నాలుగు. అర్హతలు పేపర్ను బట్టి ఇంటర్మీడియట్, బ్యాచిలర్స్ డిగ్రీ, మాస్టర్స్ డిగ్రీతో పాటు డిఈడి, బీఈడి, లాంగ్వేజ్ పండిట్ ఉత్తీర్ణులై ఉండాలి. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు విద్యా సంవత్సరం చివరి ఏడాది చదివే అభ్యర్థులు కూడా దరఖాస్తు చేసుకోవచ్చు. పరీక్ష విధానం ఆన్లైన్లో కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ నిర్వహిస్తారు. రోజుకు రెండు సెషన్లలో పరీక్ష ఉంటుంది. మొదటి సెషన్ ఉదయం తొమ్మిదిన్నర నుంచి పన్నెండు గంటల వరకు, రెండో సెషన్ మధ్యాహ్నం రెండున్నర నుంచి ఐదు గంటల వరకు ఉంటుంది. పరీక్ష రుసుము ఏడు వందల యాభై. దరఖాస్తు విధానం ఆన్లైన్లో. దరఖాస్తుకు చివరి తేదీ ఫిబ్రవరి పద్దెనిమిది. పరీక్షల నిర్వహణ రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి ఇరవై ఏడు నుంచి రెండు వేల ఇరవై నాలుగు మార్చి తొమ్మిది వరకు. ప్రాథమిక కీ విడుదల మార్చి పదమూడు. ఫలితాల ప్రకటన మార్చి పద్నాలుగు. Website A P TET dot A P C F S S dot in. I D B I బ్యాంకులో జూనియర్ అసిస్టెంట్ మేనేజర్లు. దేశవ్యాప్తంగా వివిధ జోన్లలో ఖాళీలుగా ఖాళీగా ఉన్న పోస్టుల భర్తీకి ఐడిబిఐ బ్యాంకు అర్హులైన అభ్యర్థుల నుంచి దరఖాస్తులు కోరుతోంది. ఈ మేరకు నోటిఫికేషన్ విడుదల చేసింది. మణిపాల్ విద్యా సంస్థతో కలిపి post graduate diploma in banking and finance course ద్వారా Industrial Development Bank of India ఆ పోస్టులను భర్తీ చేయనుంది. ఎంపికైన వారికి బ్యాంకింగ్ అండ్ ఫైనాన్స్ విభాగంలో ఏడాది పీజీ డీబీఎఫ్లో శిక్షణ ఇస్తారు. కోర్సు విజయవంతంగా పూర్తి చేసుకున్న వారికి పీడీ పీజీ డీబీఎఫ్ సర్టిఫికేట్తో పాటు జూనియర్ అసిస్టెంట్ మేనేజర్ ఉద్యోగం లభిస్తుంది. జోన్లు అహ్మదాబాద్, భోపాల్, బెంగళూరు, చెన్నై, హైదరాబాద్, ముంబై, నాగ్పూర్, పూణే, భువనేశ్వర్, పాట్నా, చండీగఢ్, ఢిల్లీ, కోల్కతా, లక్నో. Post junior assistant manager. అర్హత ఏదైనా గుర్తింపు పొందిన విశ్వవిద్యాలయం నుంచి డిగ్రీ ఉత్తీర్ణత సాధించాలి. వయసు రెండు వేల ఇరవై నాలుగు జనవరి ముప్పై ఒకటి నాటికి ఇరవై ఒకటి నుంచి ఇరవై ఐదు ఏళ్ల మధ్య ఉండాలి. ఎస్సీ ఎస్టీలకు ఐదేళ్లు, ఓబీసీలకు మూడేళ్లు, దివ్యాంగులకు పదేళ్లు గరిష్ట వయో పరిమితి నిబంధనల్లో సడలింపు ఉంటుంది. ఎంపిక పరీక్ష అర్హులైన అభ్యర్థులకు ఆన్లైన్ టెస్టు నిర్వహిస్తారు. ప్రతిభ కనబర్చిన వారు పర్సనల్ ఇంటర్వ్యూలకు అర్హత సాధిస్తారు. అందులో ప్రతిభ ధృవ పత్రాల పరిశీలన, వైద్య పరీక్షల ఆధారంగా తుది ఎంపికలు చేపడతారు. దరఖాస్తు అభ్యర్థులు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాలి. ఎస్సీ, ఎస్టీ, బి పీడబ్ల్యూడి అభ్యర్థులు రెండు వందల రూపాయలు, ఇతరులు వెయ్యి రూపాయలు చెల్లించాలి. తెలుగు రాష్ట్రాల పరీక్ష కేంద్రాలు హైదరాబాద్, ఖమ్మం, వరంగ కరీంనగర్, ఖమ్మం, వరంగల్, విజయవాడ, విశాఖపట్నం, చీరాల, చిత్తూరు, ఏలూరు, గుంటూరు, కడప, కాకినాడ, కర్నూలు, నెల్లూరు, ఒంగోలు, రాజమండ్రి, శ్రీకాకుళం, తిరుపతి, విజయనగరం. రాత పరీక్ష పరీక్షను మొత్తం రెండు వందల మార్కులకు నిర్వహిస్తారు. ఇందులో నాలుగు విభాగాలంటున్న విభాగాలుంటాయి. అవి logical reasoning, data analysis, interpretation, English language, quantitative aptitude, general economy, banking awareness అంశాల నుంచి మొత్తం రెండు వందల ప్రశ్నలు వస్తాయి. నెగిటివ్ మార్కింగ్ విధానం ఉంటుంది. తప్పుగా గుర్తించిన ప్రతి సమాధానానికి సున్నా పాయింట్ ఇరవై ఐదు మార్కు చొప్పున కోత విధిస్తారు. శిక్షణ ఫీజు వివరాలు: ఎంపికైన అభ్యర్థులను ఏడాది పాటు post graduate diploma in banking and finance కోర్సులో శిక్షణ ఇస్తారు. కోర్సు ఫీజు మూడు లక్షలు. విడతల వారీగా ఫీజు చెల్లించే వెసులుబాటు కూడా ఉంటుంది. అర్హత గల అభ్యర్థులు ఐడిబిఐ బ్యాంకు విద్యా రుణం సైతం మంజూరు చేస్తుంది. కోర్సులో చేరేటప్పుడు అభ్యర్థులు మూడేళ్లు సర్వీస్ బాండ్ సమర్పించాల్సి ఉంటుంది. ఆన్లైన్ రిజిస్ట్రేషన్ ప్రారంభం ఫిబ్రవరి పన్నెండు. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ ఫిబ్రవరి ఇరవై ఆరు. ఆన్లైన్ పరీక్ష తేదీ మార్చ్ మార్చి పదిహేడు. Website W W dot I D B I bank dot in. ఇవి ఇవాళ Andhrajyothi news paper headlines. Please like and share చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన ఛానల్ను సపోర్ట్ చేయండి. Thank you thank you everyone.